ఒకరోజు రాత్రి ఒక తల్లి గట్టిగా ఏడుచున్న బిడ్డను ఎత్తుకొని ఉండుట చూచెను. ఆమె బిడ్డ పాల కొరకు ఏడ్చున్నది. ఈ రాత్రి సమయంలో దుకాణములు ఉండవు కనుక పాలు ఎక్కడ దొరకవని సహోదరుడు భక్త్ సింగ్ చెప్పెను. ఆ బిడ్డ పాలు అడుగుచున్నది, ఎక్కడికి వెళ్ళవలనో చెప్పమని సహోదరుడు భక్త్ సింగ్ ప్రార్థించెను. ఈ వైపు వెళ్ళమని ప్రభువు చెప్పెను. తనకు చూపించిన మార్గంలో సహోదరుడు భక్త్ సింగ్ వెళ్ళి డాక్టర్ ఆలివర్ అనే వ్యక్తిని కలిసినప్పుడు, నీకెన్ని పాలు కావాలనో అన్నీ తీసుకొనుము, ఇక్కడ హాస్పిటల్లో ఎక్కువ పాలున్నవని చెప్పాను. కొంచెము పాల కొరకు ప్రభువును అడగగా ప్రభు సమృద్ధిగా చెప్పెను. మరుసటి ఉదయమున ఒక స్త్రీ ఏడ్చుచు సహోదరులు భక్త్ సింగ్ దగ్గరికి వచ్చి ఆకలిగా ఉన్నది, ఆహారం కావాలని అడిగాను. ప్రభు నీ అవసరములు తీర్చునని చెప్పి ఆమె ఆహారం కొరకు ప్రార్థించెను. ప్రభు సహోదరులు భక్త్ సింగ్ను ఒక వైపుగా వెళ్ళమని చెప్పెను. సహోదరులు భక్త్ సింగ్ వెళ్ళినప్పుడు ఒక గుడారంలో తనకు కావలసినంత ఆహారమును కనుగొనును. ఈ విధముగా అతడు ఆ స్త్రీ యొక్క ఆకలిని తీర్చెను. ఒకరోజు చాలా దుఃఖంలో ఉన్న ఒక స్త్రీ, సహోదరుడా, ఈమె నా కుమార్తె, 6 లేక 7 సంవత్సరాల వయసు ఉంటుంది, ఈమె ధరించుటకు బట్టలు లేవని చెప్పగా, నేను సహాయం చేసేదనని చెప్పి, ప్రభువా, ఈమె కుమార్తెకు బట్టలు లేవు, నేనేం చేయాలి ప్రభువా అని ప్రార్థించాను. ఒక మార్గం వైపు వెళ్ళమని స్వరము సహోదరులు భక్త్ సింగ్ విని ఆ వైపు వెళ్ళి మరలా ఆ స్వరం చెప్పినట్టు రైలు పట్టాలు దాటి మిస్ ఫ్రాంక్లిన్ అని ఆమె తన వైపు వచ్చుట చూచెను. ఆమె బ్రిటిష్ సిపాయిల కుటుంబం మధ్య పనిచేయుచుండెను. తన చేతిలోని ఒక ప్యాకెట్ను సహోదరులు భక్త్ సింగ్కి ఇచ్చి, ఇందులో చిన్నపిల్లలకు బట్టలున్నవని తీసుకొనమని చెప్పాను. సహోదరులు భక్త్ సింగ్ గారు ప్యాకెట్ విప్పకుండా ఆ స్త్రీకి ఇచ్చెను. ఆమె దానిని విప్పినప్పుడు తన కుమార్తెకు సరిపో బట్టలు మాత్రమే గాక బూట్లు కూడా ఉండెను. ప్రభు మనలను పోషించునని సహోదరులు భక్త్ సింగ్ గారు ఎరిగియుండెను.